Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చిన్న సైజ్ బ్లౌజ్ లెహంగా మీద బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. చెస్ట్ లూజ్ ముప్పై ఇంచెస్, చాలా చిన్న సైజ్ బ్లౌజ్. ఫ్రంట్ పార్ట్లో princess cut back open blouse. ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ శారీలో బ్లౌజ్ పీస్ అలాగే పళ్ళు క్లాత్ ఉంది. ఈ రెండు పీసెస్ని సపరేట్ చేశాను. శారీ క్లాత్తో ఏమో లెహంగాని డిజైన్ చేస్తున్నాను, పళ్ళు క్లాత్తో ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ ఉంది కదా, మనకు ఏదైనా పైపింగ్కి యూజ్ అవుతుందని రెండు పీసెస్ని అయితే కట్ చేశాను. శారీ ఏమో పీకాక్ బ్లూ కలర్ ఉంది. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒక మీటర్ లైనింగ్ తీసుకున్నాను. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున లైన్ అయితే డ్రా చేస్తున్నాను. మనకి లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది క్రింది వైపుకు వస్తాయన్నమాట. ఆ ఎర్రర్స్ని నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను. ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున ఎర్రర్స్ ఉన్నాయి కదా, ఈ ఎర్రర్స్ని ఇలా నీట్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. కోరాస్ దగ్గర కూడా హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేయడం వలన ఈ క్లాత్లో ఉన్న క్రాసెస్ని మనం ఇలా రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచెస్ ఉంది. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ ముప్పై ఇంచెస్, చాలా చిన్న సైజ్ బ్లౌజ్. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు చెస్ట్ లూజ్ ముప్పై సైజ్ బ్లౌజ్ చెప్పండి అని, అందుకోసమే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఇంచెస్, ముప్పై ఇంచెస్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్కి ఇక్కడ ఓపెన్స్ ఉంది కదా, ఓపెన్స్ దగ్గర నుంచి మార్కింగ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా ముప్పై ఇంచెస్ ఉంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం లూజింగ్ కావాలి కదా, లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ లూజింగ్ ఇవ్వాలి, లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్ అయిపోతుంది అనమాట. అందువల్ల హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇస్తున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఇరవై ఒకటిన్నర ఇంచెస్ నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది. అంటే ఈ కస్టమర్ చాలా సన్నగా ఉన్నారనమాట. చిన్న సైజ్ బ్లౌజ్ చిన్న పిల్లలకు కూడా సరిపోతుంది, పది సంవత్సరాల పాపకు కూడా సరిపోతుంది ఈ బ్లౌజ్ అయితే. ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి బ్లౌజ్ని కట్ చేసుకోవాలి, ఏజ్ని బట్టి బ్లౌజ్ని కట్ చేయకూడదు. కాబట్టి కొందరు సన్నగా ఉంటారు, కొందరు లావుగా ఉంటారు, చిన్న ఏజ్ అయినా కూడా. అందువల్ల ఏజ్కి తగినట్టుగా మనం బ్లౌజెస్ని కట్ చేయకూడదు. వాళ్ళ చెస్ట్ లూజ్కి తగినట్టుగా అలాగే షోల్డర్ని బట్టి మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ ఐదున్నర ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి పావు ఇంచెస్ తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి రెండున్నర లేదా రెండు పావు ఇంచెస్ సరిపోతుంది. మెడ పీస్ కోసం ఒక పావు ఇంచుని ఖర్చుని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. నెక్ వెడల్పు రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ మనకి రిఫరెన్స్ పిక్స్ అయితే షేర్ చేశారు. సేమ్ అదే విధంగా నెక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం కర్వ్ షేప్ రావాలి. పాట్ నెక్ షేపే కానీ క్రింది వైపున కొంచెం డౌన్ వస్తుందన్నమాట. అందువల్ల పై వైపున రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి పావు ఇంచుకి మార్క్ చేశాను. క్రింది వైపు నుంచి రెండు ఇంచెస్ దగ్గరికి రెండు లేదా రెండు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను ఒక హాఫ్ ఇంచ్కి. ఓకేనా? ఇలా నీట్గా నెక్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. క్రింది వైపున కొంచెం కర్వ్ షేప్ వస్తుంది అనమాట. పాట్ నెక్కే కానీ క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్ వస్తుంది. అంటే లీఫ్ షేప్లో నెక్ అయితే రెడీ అవుతుంది అనమాట. చూసారా, కొంచెం ఈ కర్వ్ షేప్ని ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్కి తీసుకోవాలి, లేదంటే నెక్ మరీ చిన్నదైపోతుంది. అందువల్ల ఈ హాఫ్ ఇంచ్ డౌన్ అనేది క్రింది వైపుకి తీసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇటువైపు ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ని మార్క్ చేయడం కోసం మనకి ఇక్కడ ఆరున్నర ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ కర్వ్. అందువల్ల ఇటువైపు ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ ఆరున్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ ఆరున్నర ఇంచెస్కి మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు కొంచెం ఎక్కువ వస్తుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఆరు ముప్పావు ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. పావు ఇంచ్ ఎక్కువ వస్తుంది. పావు ఇంచే కదా, వదిలేయచ్చు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ బాగుంటుంది. ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. మీరు ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ కావాలి అని అంటే పైకి మార్క్ చేసుకోండి ఐదు పావు ఇంచెస్కి. నేనైతే మార్క్ చేయట్లేదు, మరీ టైట్ అవ్వకుండా కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆ పావు ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. క్రింది వైపున డాట్స్ కోసం బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి డాట్స్ దగ్గరికి.
మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలని ఏమీ లేదు, చిన్న పాప కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళకి అనుకోండి కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అందులో పాప బాగా సన్నగా ఉంది, చంక దగ్గర మరీ టైట్ కాకుండా ఒక పావు ఇంచ్ అయితే లూజింగ్ ఇస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్తో ఆరున్నర ఇంచెస్ ఉంది కాబట్టి కొంచెం లూజింగ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. చూసారా నెక్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట. పఫ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. చిన్న పాప కాబట్టి హ్యాండ్ కూడా మరీ బొద్దుగా లేదు, చాలా సన్నగా ఉంది. నాలుగు వైపులా అస్సలు జాయింట్స్ రాదనమాట. నాలుగు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవుని అలాగే హ్యాండ్ లూజ్ని బుట్ట ఎత్తు కోసం ఎంత క్లాత్ తీసుకోవాలి ఇవన్నీ క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ పొడవు పది ఇంచెస్ తీసుకుంటున్నాను, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. పై వైపున బుట్ట వస్తుంది కాబట్టి, అంటే ప్రిల్స్ వస్తాయి కదా, ప్రిల్స్ వచ్చినప్పుడు హ్యాండ్ పొడవు మరీ ఎక్కువ అయిపోతుందేమో అనిపిస్తుంది. అందువల్ల నేను తొమ్మిదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పైన ప్రిల్స్ వచ్చాయి అంటే హ్యాండ్ అనేది కొంచెం పొడవు వస్తుందన్నమాట. అందువల్ల మీరు పొడవు తీసుకున్న దాంట్లోంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక వన్ ఇంచ్ వరకు తగ్గించుకోండి. బుట్ట ఎత్తు ఎంత ఎక్కువ పెడితే హ్యాండ్ పొడవు అంత కొంచెం తగ్గించండి, లేదంటే హ్యాండ్ పొడవు అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. నేనైతే తొమ్మిదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకున్నాను, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా. పదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ మూడు లేదా మూడు పావు ఇంచెస్ సరిపోతుంది. నేనైతే మూడున్నర ఇంచెస్ వరకు ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వలన చంక దగ్గర టైట్ అనేది లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ని ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్ ఉంది, అందువల్ల నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఆరు ముప్పావు ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఆరున్నర ఇంచెస్కి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ అంటే హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గించాను అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి టక్స్ ఇస్తాం కదా, టక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచ్ అయితే తగ్గించాలి. హ్యాండ్ కరువుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కరువుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కరువుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, కరువు షేప్ ఇలా నీట్గా వచ్చేలా హ్యాండ్ కరువుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ అలాగే చంక దగ్గర ఫిట్టింగ్ పాయింట్ రెండింటిని రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి. ఇలా కర్వ్ షేప్ వస్తేనే చంక దగ్గర ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట, లూజ్ రాకుండా. నెక్స్ట్ పై వైపున బుట్ట ఎత్తు అనేది మీ ఇష్టం, రెండు ఇంచెస్ తీసుకోండి, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు అట్లా మీ ఇష్టం అనమాట. నేనైతే రెండు ఇంచెస్ కానీ రెండున్నర ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. బుట్ట ఎత్తు వచ్చేసి రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. బుట్ట వెడల్పు కూడా రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ బుట్ట ఎత్తు కానీ వెడల్పు కానీ మీ ఇష్టం అనమాట. బుట్ట ఎత్తు ఎక్కువ తీసుకున్నారనుకోండి పఫ్ అనేది బాగా ఎత్తుగా వస్తుంది. బుట్ట వెడల్పు ఎక్కువ తీసుకుంటే ప్రిల్స్ అనేది ఎక్కువ వస్తాయన్నమాట. అర్థమైందా? నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్కి ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి కరెక్ట్గా మిడిల్లోకి ఎనిమిది ఇంచెస్ ఉంది కదా, మధ్యలోకి నాలుగు ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా పై వైపున బుట్ట షేప్ అనేది నీట్గా రావాలి అంటే ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ ఇలా కరెక్ట్గా ఇక్కడికి టచ్ అవ్వాలన్నమాట. ఫిట్టింగ్ పాయింట్ కంటే ఒక ఇంచు ముందుకి ఇలా టచ్ అయింది అంటే బుట్ట హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశాక ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్కి మామూలుగా లోతు తీయాల్సిన అవసరం లేదు. మీకు కావాలి అంటే లోతు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు లోతు తీస్తే బాగుంటుంది, ఫిట్టింగ్ బాగా అనిపిస్తుంది అనిపిస్తే ఎలా లోతుని కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ని మార్క్ చేయడం వలన స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ వరకు ప్రిల్స్ని స్టిచ్ వేయాలి. అలాగే షోల్డర్ దగ్గర కరెక్ట్గా టక్స్ ఉంటాయి కదా, అక్కడ స్టిచ్ చేయడానికి ఈజీ అవుతుంది. బుట్ట కోసం ఇక్కడ నేను టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచి క్రిందికి, క్రింది వైపున సైడ్ జాయింట్ దగ్గర టక్స్ ఇచ్చాను కదా రెండు ఇంచెస్ దగ్గర, అక్కడ పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువే లోతుని తీసుకోవాలి, ఎక్కువ లోతు తీయకూడదు. ఇలా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువే లోతునైతే కట్ చేస్తున్నాను. చూసారా, ఇలా లోతు షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇక్కడ టక్స్ ఇస్తే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోతునైతే కట్ చేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్కి మరీ ఎక్కువ లోతు తీయకూడదు. నెక్స్ట్ పేపర్ మీద కాకుండా బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, ఎలా మార్క్ చేయాలో చూద్దాం. ఇక్కడ అపెక్స్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచెస్, ఓపెన్ దగ్గర నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే క్రింది వైపున మూడు ఇంచెస్ సరిపోతుంది అనమాట, అంటే హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి. పైన అపెక్స్ పాయింట్ దగ్గర మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, క్రింది వైపున మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్, చాలా చిన్న పాప కాబట్టి బస్ట్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ సరిపోతుంది. నేనైతే రెండు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ పై వైపున ఎత్తు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను క్రింది వైపున ఒక ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తాం కదా, ఇక్కడ యాడ్ చేయలేదు కాబట్టి ఒక ఇంచ్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా డ్రా చేసుకొని చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం కట్ చేసేయాలి. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు కొంచెం కట్ చేసేయాలి. నెక్స్ట్ నడుం లూజ్ మనకి ఎంత అయితే ఉందో నడుం లూజ్లో నాలుగో భాగం అంటే మనకి కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్ కదా, ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ఖర్చు వైపు రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు లోతు ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేయాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కట్ చేస్తే పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇక్కడ అర్థమైందా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేశారనుకోండి వ్రింకిల్స్ రాకుండా అలానే టైట్ అవ్వకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే కట్ చేసేయాలి. ఇవన్నీ మనం ఒకేసారి ఫ్రంట్ పార్ట్ మీద కట్ చేసాము అంటే ఈ ఎర్రర్స్ అన్నీ పోవన్నమాట. అందువల్ల ఫస్ట్ పేపర్ మీద కానీ బ్యాక్ పార్ట్ మీద కానీ మార్క్ చేసుకొని కట్ చేశారనుకోండి ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వస్తుంది. ఈ ఎర్రర్స్ అన్నీ తీసేసి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఇవ్వాలి. నెక్స్ట్ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఓపెన్స్ ఉండేలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఫోల్డింగ్ ఉండాలి. ఫోల్డింగ్ సైడు ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా నోట్ చేసుకొని క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి. స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, క్రాస్ కట్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్లో సాగుతుంది కానీ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా సాగదనమాట. అందువల్ల ఎక్స్ట్రా ఇలా ఒక వన్ ఇంచు వరకు క్రింది వైపున ఖర్చునిచ్చామనుకోండి ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ట్రేసింగ్ వీలర్తో మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. లోతు దగ్గర కరెక్ట్గా తీసుకోవాలి. అపెక్స్ పాయింట్ని కూడా నోట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ట్రేస్ అయిందో క్రింద. ఇలా నీట్గా మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అపెక్స్ పాయింట్ని కూడా నోట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ప్లేస్ చేస్తున్నాను, అందువల్ల ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ మనకి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి కొంచెం కర్వ్ షేప్లో ఇలా కట్ చేసేస్తున్నాను.
అలాగే ఈ రెండు క్లోజ్కి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఖర్చు తీసుకోవాలి. అపెక్స్ పాయింట్ కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ ఉంది, అపెక్స్ పాయింట్ని కూడా నోట్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్కి మార్కింగ్ ఇచ్చాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని కూడా మార్క్ చేసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచెస్, పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనమాట. ఇక్కడ కూడా సేమ్ బ్యాక్ పార్ట్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలానే పిక్ని అయితే షేర్ చేశారు. సేమ్ అదే విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని నీట్గా కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా సేమ్ అదే నెక్ షేప్ అనమాట. లీఫ్ షేప్లో నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఈ కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ను కూడా ట్రేస్ చేసి ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో లోతుని కూడా కరెక్ట్గా కట్ చేసేయాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ దగ్గర కూడా టక్స్ ఇచ్చారు అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా ఈ అపెక్స్ పాయింట్ దగ్గరే కప్స్ని అయితే మనం ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ క్లాత్ని కట్ చేయడం కోసం మనకి బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని మనకి కరెక్ట్గా క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసి ఇలా నీట్గా ట్రేస్ చేసి క్రింది వైపున ఇలా ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకు రెండు క్లోత్స్ని స్టిచ్ చేసి ఫ్రంట్ పార్ట్లోకి సరిపడా క్లాత్ రావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్కి ఇలా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మనకి హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఈ క్లాత్ ఎలా ఉందో అలా క్రాస్గా కట్ చేసేయాలి. ఫ్రంట్ సైడ్ అపెక్స్ పాయింట్ని నోట్ చేసుకొని అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని తీసేసాను కదా, ఆ క్లాత్ని మధ్యలో కట్ చేసేస్తామన్నమాట. ఆ క్లాత్ని వదిలేసి లోతు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా ట్రేస్ ఎంత నీట్గా అయిందో. లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. పాయింట్ని కరెక్ట్గా నోట్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చేసి మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి సమానంగా సైడ్ జాయింట్ రావాలి కాబట్టి క్రింది వైపున ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని లోతు కూడా ఇలా నీట్గా కట్ చేసేయాలి. అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇచ్చారనుకోండి మనకి స్టిచ్చింగ్లో నీట్గా అర్థమవుతుంది అనమాట. ఇక్కడే కప్స్ని ప్లేస్ చేసుకుంటాం. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కదా, back part, front part, hands పార్ట్ని కట్ చేశాను. ఇక్కడ స్టిచ్ చేశాక కప్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను.
ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ హ్యాండ్స్ పార్ట్కి కానీ నాకు ఎక్కడా జాయింట్స్ రాలేదు. ఈ ఫ్రంట్ పార్ట్కి సెకండ్ క్లాత్కి నాకు కొంచెం క్లాత్ అయితే తగ్గుతూ ఉంది, జాయింట్ వస్తుంది. సైడ్ జాయింట్ వైపు జాయింట్స్ వచ్చేలా కట్ చేస్తాను. సెకండ్ క్లాతే కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఖర్చులోకి వెళ్తుంది, అందువల్ల క్లాత్ చూసుకొని ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్కి కట్ చేస్తాను. హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ రాకుండా ఇలా కట్ చేశాను. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇలా బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కప్స్ని ప్లేస్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా శారీలోంచి ఒక పది ఇంచెస్ వెడల్పు ఉండేలా క్లాత్ని అయితే తీసుకున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. థ్రెడ్స్ని అలాగే లత్కన్స్ని ఇలా డిజైన్ చేశాను. ఇలా ప్రిల్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్కి చిన్న పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా, ఇక్కడ కూడా పైపింగ్ అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ కప్స్ని ప్లేస్ చేశాను. శారీతో ఇలా లెహంగానైతే డిజైన్ చేశాను. నడుం దగ్గర కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇలా ఎలాస్టిక్ని అయితే స్టిచ్ వేశాను. పై వైపున బార్డర్ని క్రింది వైపున యాడ్ చేసి పెద్ద బార్డర్ వచ్చేలా లెహంగానైతే డిజైన్ చేశాను. ఈ లెహంగాకి క్రింది వైపున కూడా ఫాల్స్ని స్టిచ్ వేశాను. చూసారా, లెహంగా లుక్ అయితే ఇలా ఉంది. ఈ లెహంగాకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. లెహంగా బ్లౌజ్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.